ఏడాదిలో ఒక్కరోజు తిరుప్పరకుండ్రం కొండపై ఉన్న దీపస్తంభంలో దీపం వెలిగిస్తే శాంతి భద్రతలకు ఆటంకం కలుగుతుందని స్టాలిన్ ప్రభుత్వం వాదించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక్క దీపం వెలిగిస్తే ఇంత రాద్ధాంతం ఎందుకు? దీపం విషయంలో ఇంత డ్రామా దేనికోసం? కోర్టులు కూడా ఈ అంశాన్ని ఇంతలా సాగదీయాల్సిన అవసరం ఉందా? ఈ ఇష్యూని అనవసరంగా రాజకీయం చేశారా? అసలు ఓ దీపం చుట్టూ ఇంత వివాదం ఎందుకు చెలరేగింది? కోర్టు చెప్పాక కూడా ప్రభుత్వం దేనికోసం మొండిగా మళ్ళీ కోర్టు మెట్లెక్కింది? తమిళనాడులో భక్తికి రాజకీయానికి మధ్య జరిగిన న్యాయ పోరాటంలో చివరికి ఆచారమే గెలిచింది. శతాబ్దాల సాంప్రదాయం ఒకవైపు, ప్రభుత్వ నిబంధనలు మరోవైపు నిలవడంతో ఈ అంశం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. తమిళనాడులోని మదురై సమీపంలో ఉన్న తిరుప్పరకుండ్రం మురుగన్ ఆలయం కొండపై కార్తీక దీపం వెలిగించడం అనేది దశాబ్దాలుగా ఓ వివాదాస్పద అంశంగా మారింది. ఈ కొండపై ఉన్న దీపస్తంభం దగ్గర కార్తీక మాసంలో మహాదీపం వెలిగించడం అనేది భక్తులకి ఓ సెంటిమెంట్. ఇది శతాబ్దాలుగా వస్తున్న ఆచారం. అందువల్ల భక్తులు దీన్ని అత్యంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈ దీపం వెలిగించే విషయంలో డిఎంకే ప్రభుత్వం పెట్టిన నిబంధనలు చిచ్చురేపాయి. తిరుప్పరకుండ్రం కొండపై కేవలం హిందూ ఆలయమే కాకుండా సికిందర్ బాదుషా దర్గా కూడా ఉండడంతో ఇది సున్నితమైన ప్రాంతంగా మారిపోయింది. అయితే శాంతి భద్రతల పేరుతో డిఎంకే ప్రభుత్వం అభ్యంతరాలు చెప్పడం వెనుక కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. కొండపై ఉన్న దర్గా ఆలయానికి సంబంధించి సరిహద్దు వివాదాలున్నాయి. ఓ వర్గం దీపం వెలిగించేటప్పుడు మరో వర్గంతో ఘర్షణలు జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం వాదించడం మొదలుపెట్టింది. కొండ పైభాగం ఇరుగ్గా ఉంటుందని, భారీగా జనం తరలి వస్తే తోపులాటలు జరిగే ప్రమాదం ఉందని గతంలోనూ నివేదికలు ఇచ్చారు. అంతేకాదు, కొండపై ఉన్న చారిత్రక కట్టడాలు దెబ్బతినే అవకాశం ఉందని వాదనలు కూడా ఎన్నో వినిపించాయి. దీపం విషయంలో భక్తులు, హిందూ ధార్మిక సంఘాల వాదన స్పష్టంగా ఉంది. అరుణాచలం కొండపై మహాదీపం వెలిగించినట్లే ఇక్కడ కూడా దీపం వెలిగించడం పురాతన సాంప్రదాయమని చెప్తున్నారు. ఇక ఇతర మతపరమైన వేడుకలకు అనుమతులు ఇస్తూ హిందూ ఆచార సాంప్రదాయమైన దీపం వెలిగించడాన్ని ఇన్ని నిబంధనలు పెట్టడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. డిఎంకే ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఓ వర్గాన్ని సంతృప్తి పరచడానికే దీపారాధనను అడ్డుకుంటోందని విపక్షాలు సైతం ఆరోపిస్తున్నాయి. అయితే ఈ అంశం మదురై హైకోర్టు బెంచ్ ముందుకు ఎన్నోసార్లు వచ్చింది. ఈ సమస్యకు ఎప్పుడో పరిష్కారం చూపించాల్సి ఉన్నా దానిపై స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చేందుకు ఇంతకాలం పట్టింది. ఈ విషయంలో కోర్టు తీరుపైన అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఇలాంటి మతపరమైన శాంతి భద్రతల అంశాల్లో న్యాయస్థానాలు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తాయనే వాదన వినిపిస్తోంది. అందుకు అనుగుణంగానే సాంప్రదాయాల ప్రకారం దీపం వెలిగించే హక్కు భక్తులకు ఉందని కోర్టు అయితే స్పష్టం చేసింది. తగిన జాగ్రత్తలు తీసుకుంటూ నిర్దేశిత ప్రాంతంలో దీపం వెలిగించుకోవచ్చు అంటూ అనుమతిస్తూ మద్రాస్ హైకోర్టు నిర్దేశిత ప్రాంతంలో దీపం వెలిగించుకోవచ్చని అనుమతిస్తూ మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ తీర్పు ఇచ్చింది. కోర్టు అనుమతిచ్చినా డిఎంకే ప్రభుత్వం ఈ తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ని ఆశ్రయించడంతో దుమారం చెలరేగింది. తమిళనాడు రాజకీయాల్లో ద్రవిడ సిద్ధాంతం, ఆధ్యాత్మికత మధ్య ఎప్పుడూ ఓ యుద్ధం నడుస్తూనే ఉంది. డిఎంకే ప్రభుత్వం తమకు అంతా సమానమని చెబుతూనే మైనార్టీ హక్కుల పరిరక్షణ పేరుతో హిందూ సాంప్రదాయాలపై ఆంక్షలు విధిస్తుందని ముద్రపడింది. ఇదే అదనుగా విపక్షాలు కూడా ఈ అంశాన్ని ఓ పొలిటికల్ అస్త్రంగా మార్చేస్తున్నాయి. దీపం వెలిగించడాన్ని అడ్డుకోవడం అంటే తమిళ సంస్కృతిని, భక్తిని అవమానించడమేనంటూ విమర్శిస్తుంది. డిఎంకే ప్రభుత్వం అనుసరించే నాస్తిక హేతువాద దృక్పథం వల్లే డిఎంకే ప్రభుత్వం అనుసరించే నాస్తిక హేతువాద దృక్పథం వల్లే హిందూ సాంప్రదాయాలను అడ్డుకుంటున్నట్టు బీజేపీతో సహా ఇతర ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అదే కొండపై దర్గా కూడా ఉంది. అక్కడ జరిగే కార్యక్రమాలకు లేని అభ్యంతరాలు దీపానికి మాత్రమే ఎందుకని భక్తులు సైతం ప్రశ్నించడంతో ఈ ఇష్యూ స్టేట్ మొత్తం హాట్ టాపిక్ గా మారింది. కోర్టు కూడా ఒక్కరోజు దీపం వెలిగించినంత మాత్రాన శాంతి భద్రతలు దెబ్బతింటాయని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని రియాక్ట్ అయింది. సాంప్రదాయాలను పూర్తిగా అడ్డుకోవడం కంటే తగిన భద్రత పెంచి కల్పించి నియమ నిబంధనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రభుత్వ బాధ్యత అని వాదనలు కూడా ఇక్కడ వినిపిస్తున్నాయి. దీపం వెలిగించడాన్ని అడ్డుకోవడం కంటే ఇరు వర్గాల మధ్య సయోధ్య కుదర్చడంలో శ్రద్ధ చూపిస్తే వివాదాన్ని శాశ్వత పరిష్కారం దొరికేది కదా అని చాలా మంది అంటున్నారు. ప్రభుత్వం ఈ పని ముందే చేసుంటే ఈ అంశం కోర్టు దాకా వెళ్లేది కాదు కదా అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. దీపం అనేది వెలుతురు మాత్రమే కాదు, కోట్లాది మంది హిందువులకు ఉన్న అచంచలమైన భక్తికి సంబంధించిన విశ్వాసం.